mangalagiri పరిసర ప్రాంతాల్లో గణేష్ నిమజ్జన ఊరేగింపు కార్యక్రమాలు జరిగాయి. వివరాలు ఆధ్యాత్మిక సమాచారంలో. దుగ్గిరాల నాయి బ్రహ్మణ కాలనీలో ఏర్పాటు చేసిన వినాయక మండపము వద్ద గణపతి నవరాత్రులు కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా స్వామివారికి రెండవ రోజు గురువారం అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. గత 14 సంవత్సరాలుగా ఈ వినాయకుని ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడారు.
మన దుగ్గిరాల గ్రామంలో నాయ బ్రాహ్మణ కాలనీ విచ్చేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారు గత 14 సంవత్సరాలుగా భక్తుల యొక్క సహకారంతో అత్యంత వైభవోపేతంగా స్వామివారికి నవరాత్రులు 9 రోజులు కూడా భక్తుల సహకారంతో పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమం పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సెప్టెంబర్ 3వ తారీఖు బుధవారం అనగా బుధవారం అన్నదాన కార్యక్రమం, అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఆ రోజు సాయంత్రం నుంచి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
దుగ్గిరాల ప్రధాన రహదారి కొత్తలాకుల వద్ద ఉన్న 40 అడుగుల శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు ప్రథమ వార్షికోత్సవ వేడుకలు గురువారం నిర్వహించారు. మహిళలచే హనుమాన్ చాలీసా పారాయణాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గూడూరు వెంకట్రావు, హైమావతి, ఉషారాణి దంపతులతో పాటుగా బొల్లు రవీంద్రబాబు, రాధిక, జూటూరి మోహన్, శ్రావ్య దంపతులు పూజలో కూర్చున్నారు. అర్చకులు వేదమంత్రాల నడుమ ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో అర్చకులు అద్దేపల్లి హరికృష్ణ, పరశరం యశ్వంత్ రామాచార్యులు, అడప వెంకట్రావు, పసుపులేటి గణేష్, జూటూరి శ్రీనివాస్, తాడిశెట్టి వెంకటేశ్వరరావు, ముద్రబోయిన జగన్, కోరపాటి ప్రవీణ్, పమిడి లక్ష్మణరావు, సురేష్, భక్తులు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడారు.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. దుగ్గిరాల గ్రామంలోని వేంచేస్తున్నటువంటి 42 అడుగుల అభయాంజనేయ స్వామి వారి యొక్క ప్రథమ వార్షికోత్సవం ఈ రోజున అంగరంగ వైభవంగా జరుగుతోంది. ప్రాతకాలంలోనే స్వామివారికి విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమాలు పూర్తి చేసి తదుపరి విశేషంగా సహస్రనామ పూజలు కూడా పూర్తి చేసుకుని ఇప్పుడు మన్యసూక్త హోమ కార్యక్రమం కూడా జరుగుతుంది. తదుపరి స్వామివారికి విశేషమైనటువంటి నివేదన, హారతి కార్యక్రమాలు జరుగుతాయి. మరి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మనవి.
శ్రీరామ్. శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో మొదటి వార్షికోత్సవం చేసుకుంటున్న ఈ కమిటీ సభ్యులందరికీ, ఈ కార్యక్రమానికి సహకరించిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిందిగా కోరుతున్నాం. భక్త
జై శ్రీరామ్. దుగ్గిరాల శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయం నందు ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమం ఈరోజు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నది. మొట్టమొదటిసారిగా యజ్ఞము, అలాగే ఒక 1000 మంది దాకా అన్నప్రసాద వితరణ కార్యక్రమము జరపబడుతున్నది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకి, అలాగే సహాయ సహకారాలు అందించిన కార్యకర్తలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్.
తాడేపల్లి గేట్ సెంటర్లో శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి మణికంఠ దేవస్థానం ట్రస్ట్ కమిటీ ఆధ్వర్యాన ఏర్పాటు చేసిన చవితి గణనాథుని నిమజ్జన మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ కమిటీ ప్రతినిధులు శ్రీనాథ్ రెడ్డి, నర్సారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ముఖ్యంగా గత 40 సంవత్సరాల నుంచి విఘ్నేశ్వర దేవస్థానం కమిటీ వారు స్వామివారి విగ్రహం ఏర్పాటు చేసి ఇక్కడ నిత్యం పూజలు చేస్తూ పండగ రోజున పూర్తిగా సాయంత్రం తొలి రోజు తొలి నిమజ్జనం, తొలి ఊరేగింపు చేసి తొలి నిమజ్జన కార్యక్రమం చేస్తారు. ఈ స్వామివారు 200 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవస్థానం అవటం వల్ల ఈ కమిటీ వారు 40 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి తాడేపల్లిలోనే ఉన్నటువంటి అన్ని వర్గాల వారు మద్దతు పలికి సహాయ సహకారములతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా 40వ సంవత్సరం పూర్తి చేసుకున్నాము.
ప్రతి సంవత్సరం కూడా తొలి పూజని ఇక్కడ చేసి ప్రతిరోజు కూడా ప్రతి సంవత్సరం ప్రతిసారి మొదటిగానే నిమజ్జనం చేస్తాం ఈ దేవుణ్ణి. ఇక్కడ జరిగే విధానం ప్రతి సంవత్సరం కూడా ఇంతే, 40 సంవత్సరాల పై నుంచి చరిత్ర.
తాడేపల్లిలో వేంచేసి ఉన్న ఓం శ్రీ సిద్ధి వినాయక మణికంఠ దేవస్థానం వారి కమిటీ తరఫున మాట్లాడుతున్నామండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే తాడేపల్లిలో ఎక్కడా లేని విధంగా మట్టి విగ్రహానికి న్యాచురాలిటీకి దగ్గరగా మట్టి విగ్రహానికి పూజ జరుగుతుందండి. అది పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ పూజ చేయడం జరుగుతుందండి. తొలి నిమజ్జనం కూడా తాడేపల్లిలో వినాయక స్వామి గుడి వద్ద నుంచే ఊరేగింపుగా బయలుదేరి నగర సంకీర్తన కంప్లీట్ అయిన తర్వాత తాడేపల్లిలో కొత్తూరులోని బకింగ్హామ్ కెనాల్ దగ్గర నిమజ్జనం చేయటం జరుగుతుందండి. స్వామివారి కృప వల్ల రైతులందరికీ పంటలు బాగా పండి ఆయురారోగ్యాలతో తాడేపల్లి ప్రజలందరూ బాగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
mangalagiri రాజీవ్ గృహకల్ప 14వ బ్లాక్ వద్ద ఏర్పాటు చేసిన గణనాథుని వద్ద చవితి పూజలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో బ్లాక్ భక్త బృందం ప్రతినిధులు పాల్గొన్నారు.
mangalagiri ఆటో నగర్లో మోటార్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యాన ఏర్పాటు చేసిన చవితి గణనాథుని విగ్రహం వద్ద చవితి పూజలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. తాడేపల్లి నెహ్రూ బొమ్మ సెంటర్లో గణేష్ యూత్ ఆధ్వర్యాన ఏర్పాటు చేసిన గణనాథుని నిమజ్జన మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు నాగ వెంకటేష్, మోహనకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇది 17వ సంవత్సరం. బాల గణేష్ యూత్ పేరు మీద 17 సంవత్సరాలుగా మా గణేషుడిని బొమ్మ కడుతున్నాం మేము. ఇది 17వ సంవత్సరం. ఇప్పటి వరకు ఏ ఆటంకం లేకుండా దేవుడి దయ వల్ల చాలా ఘనంగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇలాగే ముందు ముందు కూడా దేవుడి ఆశీస్సులతో మేము ఇంకా ముందు ముందు చేయాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాం.
6 సంవత్సరాల నుంచి బాల గణేష్ యూత్ మేము కార్యక్రమం చేసుకుంటున్నాం. 16 సంవత్సరాల నుంచి ఇది 16వ సంవత్సరం. ఇది ఇప్పుడు ఊరేగింపు ఫస్ట్ రోజు అయిపోయింది. ఏం పాడతాం? తీన్మార్ అండ్ డీజేతో భారీ ఊరేగింపుతో మేము చేసుకుంటున్నాం.
బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో మేమందరం 16 సంవత్సరాల నుంచి ఘనంగా వినాయక చవితి ఏర్పాట్లు చేస్తున్నాము. సో ఇది 16వ సంవత్సరం. ఇవాళ ఫస్ట్ మేము ఊరేగింపు చెబుతున్నాం. సో తీన్మార్ డీజేతో అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జన బాణాసంచాలతో అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జనానికి ఏర్పాటు చేశాము. సో మేము మూడు లడ్డూల వేలం పాట చేసాము. ఆల్రెడీ ఒక లడ్డు 25 కేజీల లడ్డు వేలం పాట జరిగింది. 11 కేజీల లడ్డు వేలం పాట జరిగింది. ఇప్పుడు 5 కేజీల లడ్డు వేలం పాట మొదలవబోతుంది.